Hi friends, welcome to Arika's mom healthy vlogs. ఈరోజు మీకు పన్నీర్ ఎలా తయారు చేయాలో నేర్పిస్తానండి. చాలామంది పల్లెటూర్లలో ఈరోజు మా చిన్నప్పుడైతే అసలు పన్నీర్ అంటే ఏంటో తెలియదండి. మేమైతే తినలేదు, మరి మా దగ్గర ఎప్పుడూ ఇవి మాట్లాడలేదు. కానీ ఇప్పటికీ కూడా పల్లెటూర్లలో పన్నీర్ అనేది దొరకట్లేదండి. పన్నీర్ ఎవరు అమ్మట్లేదు. ఎదిగే పిల్లలకి ఇది మంచి ఫుడ్ కాబట్టి, ప్రోటీన్ ఫుడ్ కాబట్టి, ఇలాంటి దొరకని వాళ్ళు ఇంట్లోనే పన్నీర్ ఎలా తయారు చేసుకోవాలి, అది హెల్దీ వేలో ఈజీగా తయారు చేసుకోవడం, టేస్టీ టేస్టీగా కర్రీ ఎలా చేసుకోవాలి, వీటి వల్ల వచ్చే బెనిఫిట్స్ ఏంటి, ఇవన్నీ నేను మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్. ఈ బెనిఫిట్స్ ఏంటి ఇవన్నీ కూడా మీకు క్లియర్గా అర్థమవుతాయి. ఒక అల్యూమినియం గిన్నె తీసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే కొద్దిగా ఎక్కువ మరగనివ్వాలి కాబట్టి పాలు ఇవి తీసుకుంటే బెటర్. మనం మామూలుగా పాలు వేడి చేస్తాం కదండి, అలా వేడి చేసే ప్రాసెసే చేయాలండి. ప్రాసెస్ ఏమదే, వేడి చేయాలి, కొద్దిగా మరగనివ్వాలి. పాలు కొద్దిగా మరుగుతున్నప్పుడు చూడండి, ఇలా కొద్దిగా మరుగుతున్నప్పుడు చిన్న నిమ్మకాయ ఒకటి తీసుకోవాలండి. ఒక నిమ్మకాయ అయితే సరిపోతుంది దీనికి. ఇలా జల్లెడలో నిమ్మరసం తీసుకోవాలి. ఇలా ఎందుకు చేస్తున్నానంటే గింజలు పైనే ఉంటాయండి, కింద రసం ఒకటి కింద గిన్నెలో మిగిలిపోతుంది. కాబట్టి నేను ఎప్పుడు నిమ్మరసం కావాలంటే ఈ ప్రాసెస్లో చేస్తాను. ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే ఇది యూజ్ అవుతుందని చెప్తున్నాను. ఇలా నిమ్మరసం బౌల్లో తీసుకొని ఒకటే నిమ్మకాయ అండి, 2 ముక్కలు పిండాను. ఈ నిమ్మరసాన్ని మరుగుతుంటాయి కదా పాలు, ఆ మరుగుతున్న పాలల్లో ఈ నిమ్మరసం పోయాలండి. కొద్దిగా నిమ్మరసమే తీసుకున్నాను, మీకు కనిపిస్తుంది కదా. మరుగుతున్న పాలల్లో పోయాలండి. ఒక 5 మినిట్స్లోనే పాలు విరిగిపోతుంటాయండి. కొంతమంది పాలు పగిలిపోవటం అంటారు, మేమైతే పాలు విరగడం అని అంటాము. అంచుల దగ్గర ఇలా స్పూన్తో తీయాలండి. అక్కడ మీగడ కడుతుంది కదా, ఆ స్పూన్తో తీయాలి. ఇలా నిమ్మరసం ఒక్కసారి వేసిన తర్వాత మళ్ళీ పాలు పొంగవండి, ఇలాగే మరుగుతాయి. ఇప్పుడు ఇది స్పూన్తో మీకు చూపిస్తున్నాను, పాలుగా ఉంది కదా, కొంచెం కొంచెంగా అది విరుగుతుంది చూడండి, అక్కడక్కడ కనిపిస్తుంది.
అలా కొద్ది కొద్దిగా విరుగుతుంది కదా, కానీ పాలు పాలుగానే కనిపిస్తున్నాయి. అలా కనిపించొద్దండి, పాలు వాటర్గా విడిపోవాలండి. మొత్తం పాలు విరిగిపోయిన ముద్దంతా విడిగా వచ్చేయాలి. 5 మినిట్స్కి ఇలా అవుతుందండి. ఒక 10 మినిట్స్ అయితే పాలు మొత్తం పూర్తిగా విరిగిపోతాయి. అప్పుడు వాటర్గా విడిగా వచ్చేస్తుందండి. చూడండి, ఇప్పుడు ఇంతకుముందు పాలుగా కనిపించాయి కదా, ఇప్పుడు చూసారా ఎలా ఉందో, మొత్తం విడిపోయింది. విరిగిన ముద్దంతా వేరైపోయింది, వాటర్ వాటర్గా కనిపిస్తుంది చూసారా. ఇలా ఉన్నప్పుడు ఇంకా అది మనం దించేసుకోవటమే అండి. స్టవ్ మీద నుంచి స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం చేయాల్సింది ఏంటంటే, గంజి వార్చుతాం కదండి, అన్నం గంజి వార్చుతాం కదా, అలా గంజి వంపినట్లుగా ఈ వాటర్ మొత్తాన్ని మూత పెట్టేసి ఈ బౌల్ మీద ఈ వాటర్ మొత్తాన్ని విడిగా గంజి వార్చినట్టుగా వేరే బౌల్లోకి తీసేయాలండి. చూడండి, నేను వాటర్ మొత్తాన్ని తీసాను విడిగా వేరే బౌల్లోకి, చూసారు కదా. అలా తీసేయాలండి వేరే గిన్నెలోకి. ఈ ముద్ద అంతా విడిపోయింది చూసారు కదా, కానీ వాటర్ మాత్రం పూర్తిగా పోలేదండి, కొద్దిగా వాటర్ అలాగే ఉంది. ఆ కొంచెం వాటర్ కూడా పోయేలా చేయాలండి. అది ఎలా చేయాలంటే, ఒక కాటన్ క్లాత్ని, అంటే కర్చీఫ్స్ బయట అమ్ముతారు కదండి, జెంట్స్ వాడతారు కాటన్ కర్చీఫ్స్, అలాంటివి వైట్ కలర్ది ఒకటి కొనుక్కుంటే మనకి ఈ స్ప్రౌట్స్ తయారు చేసినప్పుడైనా ఇలా ఏదైనా వడగట్టాలి అన్నా మనకి ఈజీగా ఉంటుందండి, బాగా ఈజీ అవుతుందండి ఒకటి అలా కొని పెట్టుకుంటే. ఆల్రెడీ నేను స్ప్రౌట్స్ ఇందులో పెట్టానండి, అందుకే కొంచెం బ్లాక్గా కనిపిస్తుంది. ఇలా ఫ్రెష్గా వాష్ చేసిన కాటన్ క్లాత్ని తీసుకొని కొంచెం లోతుగా ఉన్న గిన్నెలోకి ఇది తీసుకోవాలండి. ఎందుకంటే ఇలా వేసినప్పుడు మనం ఇదంతా ఈ మిగిలిన ముద్ద అంతా ఇందులో వేసేయాలి. ఇలా వేసినప్పుడు మనం కింద మొత్తం ఆ గిన్నెలోకి వాటర్ పోతుందండి. కాబట్టి కొంచెం లోతుగా ఉన్న గిన్నెని మనం తీసుకోవాలి. చూసారా వాటర్ ఎలా పోయిందో, వాటర్ మొత్తం ఇలా మిగిలిన వాటర్ అంతా ఇలా బయటకు వచ్చేస్తుందండి. ఆ మిగిలిన ముద్ద ఒక్కటే ఆ కాటన్ క్లాత్లో మిగిలిపోతుందండి. ఆ కాటన్ క్లాత్ని ముడివేయాలండి, గట్టిగా ముడివేసి మూటలా కట్టి దాని మీద బరువు ఉంచాలండి. బరువు ఎందుకంటే ఏదైనా కొంచెం వాటర్ ఉన్నా బయటకు వచ్చేస్తుంది, ముద్ద ముద్దగానే ఉంటుంది. పన్నీర్ మనకి గట్టిగా మంచిగా రెడీ అవుతుందండి. ఇలా ఒక నైట్ అంతా ఉంచానండి నేను, ఒక నైట్ అంతా ఇలా ఉంచేయాలి. అర్జెంట్ అనుకుంటే మీరు 5 to 6 hours ఇలా ఉంచినా ఓకే అండి, సరిపోతుంది 5 to 6 hours. ఇప్పుడు నేను ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి.
ఈ పన్నీర్ ఎప్పుడు ఇంట్లో చేసినా కానీ నెక్స్ట్ 2 డేస్లోనే ఇది చేసుకోండి ఫ్రెండ్స్. 1 వీక్ అయినా ఫ్రిడ్జ్లో అయినా ఉంటుందని చెప్పి అలాగే పెట్టేస్తే అది ఫ్రెష్గా ఉండేది పోతుంది అండ్ టేస్ట్ కూడా కర్రీ టేస్ట్ మారిపోతుందండి. చూసారా ముద్దగా ఎలా అయిందో? మొత్తం వాటర్ పోయిన తర్వాత ఇదేనండి ఇంకా పన్నీరు. దీన్ని ముక్కలుగా కోసుకోవడమే. చాలా ఈజీగా ఉంది కదా. నేను ఇవి ఫ్రెష్గా దొరికిన పాలతో చేశానండి. బయట దొరికిన ప్యాకెట్ పాలు అలాంటివి కాదండి. ప్యాకెట్ పాలు కూడా ఫ్రెష్గా లేవన్న విషయం నేను మీకు చెప్పాల్సిన అవసరం లేదండి. ఇది చిన్న ముక్క తిని చూస్తే మీకు బయట అమ్మే వాటికి దీనికి చాలా తేడా అనేది తెలుస్తుందండి. మీకు చాలా డిఫరెన్స్ ఉంటుందండి. ఇది చాలా టేస్టీగా విడిగా కూడా ముక్కలు తినేయొచ్చు, ఇలా స్నాక్స్ టైప్లో అన్నట్టుగా ఉంటాయండి ఇవి. చూడండి, చాకుతో కట్ చేస్తుంటే ఎలా గట్టిగా ఉందో, కొంచెం కూడా వాటర్ లేదు అందులో. ఇలా పీసెస్గా కట్ చేసుకొని మనం కర్రీ చేసుకోవటమేనండి. పన్నీర్లో కాల్షియం, డి విటమిన్ ఎక్కువగా ఉంటాయండి. మీ అందరికీ తెలిసిందే కదా, కాల్షియం, డి విటమిన్ అనేవి మన ఎముకలు ఆరోగ్యంగా ఉండేలా చేస్తాయని. పన్నీర్ని ప్రోటీన్ ఫుడ్ అనొచ్చండి. ఇది కండరాలు పెరగడానికి, కండరాలు బాగు చేయటానికి, అంటే కండరాలు బెణకటం కానీ అలాంటివి జరుగుతుంటాయి కదా, అలాంటి బాగు చేయటానికి ఈ పన్నీర్ అనేది యూజ్ అవుతుందండి. జింక్ ఉంటుందండి ఇందులో. ఇది ఇమ్యూనిటీ పెంచడానికి హెల్ప్ చేస్తుందండి జింక్. పిల్లలు, పెరిగే పిల్లలు ఉంటారు కదండి, వాళ్ళకి కావాల్సిన పోషకాలన్నిటినీ ఈ పన్నీర్ అనేది అందిస్తుందండి. కీళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు కూడా ఇది తింటే కీళ్ళ నొప్పులు కొంచెం తగ్గుతాయంటారండి. కానీ కొద్దిమందికి ఇది ఈ పన్నీర్ చూసారా, నేను పైనుంచి వేస్తుంటే కూడా అది విరిగిపోవటం కానీ ముక్కలు కావటం కానీ ఏది జరగట్లేదు. చూసారా, ఎంత బయట కొన్న దానిలాగే ఎంత కరెక్ట్గా ఉందో మీకు అనిపిస్తుంది కదా. ఇంతేనండి, చాలా ఈజీగా ఉంది కదా పన్నీర్ తయారు చేసుకోవడం. ఎప్పుడైనా ఒక 2 డేస్ లోపే వండుకోండి కర్రీగా ఏదైనా. కానీ మీరు అలాగే ఫ్రిడ్జ్లో ఉంచి 1 వీక్ అయినా ఉంటుంది, 10 డేస్ అయినా ఉంటుంది అనుకోకండి. మళ్ళీ అందులో ఉన్న విటమిన్స్ అనేవి కూడా పోతాయండి అన్ని రోజులు ఉంచితే. సన్నగా ఉన్నవాళ్ళు చాలామంది ఎంత తిన్నా లావు అవ్వట్లేదు అని అంటారు కదండి. వాళ్ళు ఈ పన్నీర్ తింటే వారానికి 2-3 సార్లు తింటే ఖచ్చితంగా లావు అవుతారండి.
బీపీ లెవెల్స్ తగ్గించడానికి కూడా ఆ పన్నీర్ హెల్ప్ చేస్తుందండి. ఎందుకంటే ఇందులో పొటాషియం ఎక్కువగా ఉంటుంది పన్నీర్లో, కాబట్టి బీపీ లెవెల్స్ అనేవి తగ్గుతాయండి. దీనిలో ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయండి. ప్రోటీన్ ఫుడ్ అని చెప్పొచ్చు పన్నీర్ని. ఈ కర్రీ చేసుకునే విధానం మీకు అర్థమవుతుంది కదా. చిన్న టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ 3 తీసుకొని మిక్సీలో గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఆయిల్ వేసుకొని ఫస్ట్ పన్నీర్ వేసానండి. పన్నీర్ని ఫ్రై చేసుకున్నాను. ఇలాగా కొంచెం రెడ్ కలర్లో వచ్చేలా ఫ్రై చేసుకోవాలండి, మరీ గట్టిగా అయ్యేలా కాకుండా. కొద్దిగా ఎక్కువ ఫ్రై అయ్యాయి అనుకోండి, అవి రబ్బర్ లాగా సాగుతాయండి. పన్నీర్ ఎప్పుడైనా రబ్బర్లా సాగుతుంది. అదే మీకు స్నాక్స్ టైప్లో అలా చిల్లీ పన్నీరు అలాంటివి అంటారు కదండి, అలాంటివి చేసుకోవాలంటే మాత్రం కొంచెం ఎక్కువ ఫ్రై చేసుకోవాలి. కానీ ఇది కర్రీ కోసం కాబట్టి అది కొంచెం రెడ్గా అయ్యే వరకే ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇలా గరిటెతో కొంచెం కదిలిస్తూ ఉండాలండి, లేకపోతే ఇది అడుగంటుతుంది. చూడండి, లైట్గా రెడ్ కలర్ వచ్చింది చూసారా. ఇలా మొత్తం పన్నీరు అవ్వాలండి. అయ్యే వరకు కొద్దిగా అటు ఇటు కదిలిస్తూ ఉండాలండి. ప్రెగ్నెన్సీతో ఉన్న వాళ్ళకి పన్నీర్ చాలా మంచి ఫుడ్ అండి. పిండం డెవలప్ అవ్వడానికి ఇది చాలా యూజ్ అవుతుంది అంటారు. ఇది బెస్ట్ ఫుడ్ అండి ప్రెగ్నెన్సీ వాళ్ళకి. కాల్షియం ఎక్కువ అవసరం అవుతుందండి ప్రెగ్నెన్సీతో ఉన్న వాళ్ళకి. అలాంటి వాళ్ళు ఇది తింటే పన్నీరు వాళ్ళ కాల్షియం ఎక్కువగా అందుతుంది. ఇది నెమ్మదిగా జీర్ణం అవుతుందండి. పన్నీర్ కర్రీ అనేది నెమ్మదిగా జీర్ణం అవుతుంది పన్నీరు. అది బాడీలో నెమ్మదిగా జీర్ణమయ్యి బాడీలో శక్తిని కూడా నెమ్మదిగా రిలీజ్ చేస్తుంది. కాబట్టి ఇది గేమ్స్ ఆడే వాళ్ళకి, బాడీ బిల్డర్లకి, అథ్లెటిక్స్కి చాలా మంచి పోషకాహారం అని చెప్పొచ్చండి. బయట కొన్న పన్నీరు మనం ఇప్పుడు ఫ్రెష్గా నేను తీసుకున్న పాలని నిమ్మకాయ పిండితే అవి విరిగింది కదా. అయితే బయట వాళ్ళు తయారు చేసేది ఎలా ఉంటుంది అంటే, వాళ్ళు ఆల్రెడీ పాడైపోయిన పాలతోని పన్నీర్ తయారు చేసి స్టోర్ ఉండడానికి కెమికల్స్ కలుపుతారు ఖచ్చితంగా. అలాంటివి మనకు అమ్ముతారండి.
అది ఎక్కువ రోజులు ప్లాస్టిక్ కవర్లలో స్టోర్ ఉంటుంది, ప్లాస్టిక్ బాక్స్లో కానీ కవర్లో కానీ. అలాంటివి మనం తింటే హెల్త్ ఎలా డ్యామేజ్ అవుతుందన్నది మీరే ఒకసారి ఆలోచించుకోండి ఫ్రెండ్స్. చూడండి, నేను ఇందులో ఉప్పు, పసుపు, కారం అన్నీ వేసానండి. మీరు చూసారు కదా. ఇప్పుడు ఇలా అడుగంటకుండా ఉండాలి. మీకు ఇప్పుడు చూపించాను అడుగంటకుండా ఉండడం. పైకి ఆయిల్ రావాలి, అలా అయితే మగ్గిపోయినట్టండి ఆ పేస్ట్ అనేది. ఆ గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని నేను ఇందులో వేసానండి ఆయిల్లో. తర్వాత పన్నీర్ ముక్కలు వేసేసి దానిలో ధనియాల పొడి, గరం మసాలా పొడి జల్లుకోవాలండి. ఒక 5 మినిట్స్ అయిన తర్వాత ఇది దగ్గరగా వచ్చేస్తుంది. ఈ దగ్గరగా వచ్చిన దాంట్లో కొత్తిమీర వేసుకొని దించేయటమే ఫ్రెండ్స్. అంతే, ఈజీగా అయిపోతుంది. పన్నీర్ కర్రీ కూడా ఈజీనే అండి. ఇది చిన్న చిన్న ఫంక్షన్స్ అవుతాయి కదండి ఇంట్లో, బర్త్డే పార్టీ అలాంటివి. అలా నాన్ వెజ్ తినని వాళ్ళకి ఇది చేసి పెట్టండి, చాలా హ్యాపీగా తింటారండి. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఒకసారి చేసుకొని తినండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది ఇది. ఫంక్షన్స్లో కూడా పెట్టొచ్చండి. నాన్ వెజ్ తినని వాళ్ళకి, వెజ్ తినే వాళ్ళకి మంచి ప్రోటీన్ ఫుడ్ అండి పన్నీర్ అనేది. ఇది ఇలా ఫ్రై చేశాను కాబట్టి అన్నంలో కలవదు అనుకోకండి. చూడండి, కొద్దిగా కలుపుకున్నా కానీ టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. దీన్ని చపాతీలో కానీ జొన్న రొట్టెలో కానీ అలాంటి వాటిల్లో కూడా ఈ కర్రీ బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంతే అండి. ఎలా ఉంది ఈ వీడియో? లైక్ చేయండి ఫ్రెండ్స్, మీకు నచ్చితే షేర్ చేయండి. అవసరమైన వాళ్ళు చూస్తారు కదా ఎలా తయారు చేసుకోవాలన్నది. సిటీలో ఉన్న వాళ్ళ కెమికల్స్తో ఉన్న పన్నీర్ కొనాల్సిన అవసరం ఉండదు. పల్లెటూరులో వాళ్ళు దొరకని వాళ్ళకి ఇది యూజ్ అవుతుంది. Thank you. Subscribe my channel.